నేను మీ ఆదిత్య. ఈ వారం ఒక సరికొత్త ఇన్ఫర్మేషన్ వీడియోతో మీ ముందుకొచ్చేసింది Aditya's travel tales. ఎప్పుడెప్పుడా అని ఎదురుచూస్తున్న cherlapally రైల్వే టెర్మినల్ను ఈ నెల ఆరవ తారీఖున ప్రారంభించనున్నట్లు దక్షిణ మధ్య రైల్వే తెలిపింది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు దృశ్య మాధ్యమం ద్వారాను, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు ప్రత్యక్షంగాను ప్రారంభిస్తారని పేర్కొంది. cherlapally రైల్వే టెర్మినల్ నాలుగో అతిపెద్ద రైల్వే స్టేషన్గా అవతరిస్తుందని దక్షిణ మధ్య రైల్వే వివరించింది. సుమారు నాలుగు వందల పదమూడు కోట్ల పైన వ్యయంతో ఈ టెర్మినల్ని నిర్మించారు. నిత్యం ఇరవై ఐదు జతల రైళ్లు cherlapally టెర్మినల్ నుంచి రాకపోకలు సాగిస్తుంటాయి. సుమారు యాభై వేల మంది ప్రయాణికులు టెర్మినల్ సేవలు వినియోగించుకుంటారని రైల్వే శాఖ అంచనా వేస్తోంది. Cherlapally టెర్మినల్లో తొమ్మిది కొత్త ప్లాట్ఫామ్లు, రెండు పాదాచారుల వంతెనలు, ఐదు ఎస్కలేటర్లు, ఐదు లిఫ్టులు ఏర్పాటు చేశారు.